ఏశావు అంటాడు, నేను ఎలా చచ్చిపోతాను, పానిక్ అయిపోతున్నాడు. చిన్న తాత్కాలికమైన కష్టాన్ని అది దీర్ఘకాలికమైన సమస్యని తన ప్రాణం ఎలా పోతుందని చెప్పి లాస్ట్కి ఏం చేశాడంటే జ్యేష్ఠత్వపు హక్కు నిబంధన ఏం చేశాడండి, అప్పగించేశాడు. యాకోబు ఎర్రటి కూరను చేతిలో పెట్టి నిత్య నిబంధన ఏం చేశాడు, లాగేసుకున్నాడు. జ్యేష్ఠత్వ హక్కును ఏం చేశాడు, లాగేసుకున్నాడు. తాత్కాలికమైన బిరుదుల కొరకు, తాత్కాలికమైన వాటి కొరకు దేవుడు నిత్యమైన అద్భుతమైన దర్శనాన్ని, రెవల్యూషన్ని, విజన్ని, కాలింగ్ని దేవునికి ఇస్తే దాన్ని ఒకవేళ రాజీ పడుతున్నట్లయితే దేవుడు మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు పన్నెండులో మనందరూ తెలిసిందే, విశ్వాసమునకు కర్తయు కొనసాగించువాడైన యేసు వైపు చూ. It is not the feelings but it is the faith. నిత్యత్వము, దర్శనము, దేవుని బలమైన వాగ్దానాలు. బహుశా ఈరోజు ఈరోజు కాల రాస్తున్నట్లయితే కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే ఆ మూమెంట్ని మ్యాగ్నిఫై చేస్తాము, మిషన్ని మినిమైజ్ చేస్తాం. అక్కడే కదా పొరపాటు వచ్చేది. జరిగేది గోరంతా, మనం చూపించేది కొండంత. దేవుని ప్రార్థన పూర్వకంగా, దేవుని చిత్తానుసారంగా, ఆత్మదేవుని ద్వారా మనం వెళ్తే పానిక్ అవ్వము. ఆ జరిగిన సంఘటనలంతా దుర్ఘటనగా మారిపోయాయి. దేవుని నుంచి ఆలోచన పొందుకోము, దేవుని ఆత్మదేవుని నడిపింపును మనము పొందుకోము. సమస్తము కూడా మనకు చాలా అవుట్ ఆఫ్ కంట్రోల్గా భావించినట్లయితే.